స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాలు కర్నూలులో కొనసాగుతున్నాయి. దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాలు సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు కొనసాగుతాయి. అందులో భాగంగా షరీఫ్ నగర్లో హెల్త్ సెంటర్లో పారిశుద్ధ కార్మికులకు 67 రకాల వైద్య పరీక్షలు నిర్వహించారు. షుగర్, బీపీ పరీక్షలు నిర్వహించి వారికి అవసరమైన వైద్యం అందిస్తామని వైద్య అధికారులు తెలిపారు. పారిశుద్ధ కార్మికులకు అవసరమైన వ్యాక్సిన్ వేస్తామని తెలిపారు.
స్వచ్ఛ హీ సేవ ఇందులో భాగంగా మనము సెప్టెంబర్ 14 నుండి అక్టోబర్ 2 వరకు చాలా కార్యక్రమాలు చేస్తున్నాము. అందులో ముఖ్యంగా ఈరోజు పారిశుద్ధ్య కార్మికులకు వాళ్ళ ఆరోగ్య పరిరక్షణ నిమిత్తం టోటల్గా ఉండే ఆరోగ్య పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడాను వాళ్ళ ఆరోగ్యం గురించి స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ మన దగ్గర ఎంతమంది అయితే పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో అందరినీ వాళ్ళు వాళ్ళు ఎక్కడైతే పనిచేస్తారో అక్కడ మన అప్పర్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ యూపీహెచ్సిస్లో తరలించి అక్కడ వాళ్లకు స్క్రీనింగ్ చేస్తారు. స్క్రీనింగ్ అనగా hyper tension, BP, sugars, next టీబీకి సంబంధించి పరీక్షలు కానీ ఇంకా వివిధ రకాల పరీక్షలు, మొత్తం 67 రకాల పరీక్షలు మనకు ఒక అప్పర్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో అవైలబిలిటీలో ఉన్నాయి. వీళ్లకు వీళ్ళ అవసరాన్ని బట్టి మొత్తము స్క్రీనింగ్ చేసి పరీక్షలు చేసి వాళ్ళకి ఏదైనా ట్రీట్మెంట్ అవసరమైతే ఇక్కడ ట్రీట్మెంట్ అవసరమైతే ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తారు. లేదంటే ఫర్దర్గా వీళ్ళని రెఫర్ చేయాలంటే వీళ్ళు హ్యాండ్ హోల్డింగ్ పట్టుకొని ప్రతి కేసుని తీసుకెళ్ళి మరి జీజీహెచ్లో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో చూపించడం జరుగుతుంది. ఇంకొకటి అదొకటే కాకుండా వీళ్లకు వ్యాక్సినేషన్, వీళ్ళు పారిశుద్ధ్య కార్మికులు చాలా ఎక్స్పోజర్ ఉంటుంది, మళ్ళీ ఎక్కువ ప్యాథోజెన్స్కి కానీ ఎక్కువ బ్యాక్టీరియాలకు కానీ ఎక్స్పోజర్ ఉంటుంది. వీళ్లకు కొన్ని రకాల వ్యాక్సినేషన్స్ కూడా ఇవ్వమని చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా hepatitis B vaccination, virus vaccination ఇది కూడా ఈరోజు ఎన్రోల్ చేసుకొని వీళ్ళందరికీ కూడా వీలైనంత తొందరగా వ్యాక్సినేషన్ కూడా కంప్లీట్ చేయడం.
స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాల్లో ఈరోజు ప్రత్యేకమైనటువంటి అంశము మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులందరూ కూడా హెల్త్ చెకప్ చేసి వారికి కావాల్సినటువంటి వైద్య సహాయం ఇవ్వటము, అలాగనే మందులు కూడా వాళ్ళకి ఇచ్చి వారి ఆరోగ్య పరిరక్షణ కూడా ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజలందరూ ఆరోగ్యం కోసం ఉపయోగపడేటువంటి పారిశుద్ధ్య కార్యక్రమాలు చేసేటువంటి ఈ వర్కర్లు వారి ఆరోగ్యం గురించి కూడా ప్రభుత్వం శ్రద్ధ చూపాల్సిన అవసరం ఉంది. సో దీనికి సంబంధించి మన నగరంలో ఉన్నటువంటి 17 అర్బన్ హెల్త్ సెంటర్లలో ఏ ప్రాంతంలో పనిచేసేటువంటి వాళ్ళని ఆ ప్రాంతం దగ్గరలో ఉన్న జరుగుతుంది. హెల్త్ చెకప్ చేసే విధంగా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాం. ఈరోజు షరీఫ్ నగర్లో ఉన్నటువంటి ఈ అర్బన్ హెల్త్ సెంటర్లో ఈ చుట్టుపక్కల పనిచేసినటువంటి సుమారు 80 నుంచి 90 మంది పారిశుద్ధ్య కార్మికులకి వైద్య సహాయం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిఎంహెచ్ఓ గారు, వాళ్ళ డాక్టర్స్, స్టాఫ్, అలాగనే కార్పొరేషన్ స్టాఫ్ అందరూ కూడా పాల్పంచుకుంటున్నారు. వర్కర్ల ఆరోగ్యం బాగుండాలి, దానికి అనుగుణంగా ఈ హెల్త్ చెకప్ కాకుండా భవిష్యత్తులో పీరియాడికల్గా మేము ఇటువంటి కార్యక్రమాన్ని కూడా కంటిన్యూ చేస్తాము.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.